Hello everyone, welcome back to our channel. ఈరోజు అయితే మనము suraramలో ఉన్న kattamaisamma jatharaకి వచ్చేసాము. ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఒకరు కట్టమైసమ్మ తల్లి, ఇంకొకరు renukaellamma తల్లి అన్నమాట. ఈ అమ్మవారిని ఇక్కడ suraramలో గ్రామ దేవతగా పూజిస్తూ ఉంటారు. ఆ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. అందుకే ఎక్కడి నుంచో కూడా చాలామంది వస్తుంటారనమాట ఈ జాతరకి, అమ్మవారికి చూ దర్శనం చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ అమ్మవారికి బియ్యం పోస్తుంటారు, బోనం పెడుతుంటారు, కోళ్ళని మేకని కూడా బలి ఇస్తుంటారనమాట. ఇక్కడ అమ్మవారికి మొక్కుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజలు బాగా నమ్ముతారండి. అందుకని చాలా దూరం నుంచి కూడా అమ్మవారి జాతర అయ్యేటప్పుడు దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అమ్మవారికి జాతర ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు జరుగుతుందన్నమాట. ఇక్కడ అమ్మవారి దర్శనానికని క్యూ చాలా పెద్దగా ఉందండి. క్రౌడ్ కూడా చాలా ఉందనేసి నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు. నేను పిల్లలతో వెళ్ళాను కదా, సో నాకు కుదరలేదు. అందుకని నేను బయట నుంచే మొక్కుకొని వచ్చేసాను. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉందనేసి రోడ్ బ్లాక్ చేశారనమాట. ఇది two ways road, one way మొత్తం బ్లాక్ చేసేసారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ పిల్లలు ఎవరో తప్పిపోయారని చెప్పేసి అనౌన్స్ చేస్తున్నారు. మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నానండి, ఇలాంటి జాతరలో వెళ్ళేటప్పుడు దేవునికి పూజ చేయడం ఎంత ఇంపార్టెంటో పిల్లల్ని చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. దయచేసి పిల్లల్ని కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ స్టాల్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి పిల్లలు ఇంకా వెళ్తూ ఉంటారు. కొంచెం పిల్లల్ని కూడా అక్కడ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. జాతర ఉంది కదా, టెంపుల్ని బాగా అలంకరించారండి, చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఈవినింగ్ అవర్స్లో అయితే ఇంకా స్టాల్స్ కూడా ఇంకా ఎక్కువగా ఉంటాయండి. నేను మార్నింగ్ వెళ్ళాను కాబట్టి స్టాల్స్ అంత ఎక్కువగా లేవు. ఈవినింగ్ అయితే ఇంకా కొంచెం స్టాల్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటుందండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా అక్కడ గేమ్స్ కూడా ఉంటాయి, అంటే జెయింట్ వీల్ అలా అన్నమాట.
లైన్ లేదు, క్యూ లైన్ అరేంజ్ చేశారు, అక్కడ నుంచి రావాల్సింది కోరుతున్నాం. గుడి ముంగట జరగాలి.
కుదిరితే మీరందరూ కూడా ఒక్కసారి ఆ జాతరకు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి.
క్యూ లైన్ తీసుకోండి.
ఆ అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
గుళ్ళో భక్తులు దర్శనం చేసుకుని తొందరగా బయటకు రావాలండి. లైన్ జామ్ అవుతుంది, తొందరగా బయటకు రావాలి, దర్శనం చేసుకుని బయటకు రావాలండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share. More videos కోసం please subscribe my channel. Thank you. Bye.